సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నేరం నుంచి చూపిస్తాను అని చెప్తానే ఉండారు నా మొగుడిని. ఇప్పటికి కూడా ఇంకా చూపించలేదు నా మొగుడిని. అమ్మా అమ్మా, నా మొగుడు అనవసరంగా వాని వెనకంటే పోయినాడే పోయినాడమ్మా. వాడు ఎందుకు పిలుచుకోపోయినాడమ్మా? అనవసరంగా చంపేసినారమ్మా. నా మొగుడు తప్పు చేయడు, ఒక జోలికి వాడు, తాగడు, ఆడడు, ఏం అలవాటు లేదు తమ్మి నా మొగునికి. అనవసరంగా చంపేసినారమ్మా, ఎన్నో చంపేసినారే నా మొగుడిని. నన్ను నా బిడ్డలు దిక్కులేని వాళ్ళని చేసి.
నా బిడ్డకి ఇద్దరు బిడ్డలు మేడం, నా ఇద్దరు బిడ్డలు మేడం.
రాలేదు.
నా బిడ్డకు వీళ్ళిద్దరు నిడిచిపెట్టేసి నా అల్లుడు నా బిడ్డ ఇద్దరు పోయి.
మా కూతురు బిడ్డలు వెళ్ళిద్దు, నా బిడ్డలు తీసుకుపోయి చేసేసారు మేడం, చంపేశారు.
నా బిడ్డ.
మా డాడీ బాడీ అయినా సేఫ్గా రావాలి. ఆ రోజు నైట్ నాకు ఫోన్ చేసినాడు, మాట్లాడినాడు కూడా.
లేదు.
లాస్ట్ సార్ అమ్మ ఎప్పుడు మాట్లాడింది?
నా అమ్మ అమ్మ అయితే పొద్దున్నే మాట్లాడింది. నాన్నైతే.
నమస్తే, welcome to Suman T V. Rayachoti Annamayya district Sundapalli మండలం వీరాంజనేయులు ఉపాధి కోసం కువైట్కి వెళ్లారు. కాకపోతే అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. అసలు ఎలా చనిపోయారు? ఎవరైనా చంపారా? వీళ్ళు ఏమంటున్నారు బంధువులు అంటే కువైట్ వాళ్ళే చంపారు అని ఒక ఆరోపణలు కూడా ఉన్నాయి. అసలు ఏం జరిగింది అని వీళ్ళు అడిగి పూర్తి వివరాలు అడిగి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అమ్మా. అమ్మ, నీ పేరేం పేరమ్మా?
నా పేరు చంద్రమ్మ మేడం.
ఓకే అమ్మా. ఆ వీరాంజనేయులు అనే వ్యక్తి మీకు ఏమవుతారు?
నా అల్లుడు మేడం. నా అల్లుడిని వాళ్ళే కోయేటోళ్ళు చంపేసినారు అని తేలింది మేడం.
ఎలా చెప్తున్నారు మీరు అన్నమాట?
ఎలా చెప్తున్నారంటే అక్కడ న్యూస్ పెట్టినారు మేడం మాకు. అక్కడ ఇట్లా మీడియా వాళ్ళే న్యూస్ పెట్టినారు మాకు. కెమెరాలో కనపచ్చింది, న్యూస్ పెట్టినారు. ఆ న్యూస్ చూసి మేము వాళ్ళకు పోలీస్ వాళ్ళకు రిపోర్ట్ ఇచ్చినాము. అక్కడనే తెలుగు వాళ్ళు ఉంటే వాళ్ళు పోయి ఎంక్వైరీ చేసి వాళ్ళు ఒప్పుకున్నట్టుగా అట్లా తేలింది.
ఓకే.
కానీ ఇప్పుడు బాడీని చూపించమంటే మూడు రోజులు నాలుగు మూడు రోజులు అయింది. ఆ చూపిస్తాం చూపిస్తాం అంటున్నారు. ఆ అందుకు మేము ఇక్కడ రాగలిగినాం మేడం.
ఓకే, వాళ్ళ భార్య ఎక్కడ ఉండదమ్మా?
వాళ్ళ భార్య అక్కడే కువైట్లోనే ఉంది మేడం. ఇద్దరు ఒకే ఇంట్లోనే ఉన్నారు. ఒకే ఇంట్లోనే ఉండగా ఆ అమ్మాయికి ఏం చెప్పినారు వాళ్ళు, నా మొగుడిని రాత్రి తీసుకున్నారు కదా మీరు ఏది ఏడి అని అడిగింది.
ఆ అమ్మాయి అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పినారు, ఉండాలి నీ మొగుడు తీసుకొస్తాంలే నీ మొగుడు అని చెప్పినారు.
ఓకే.
ఒకరోజు చెప్పినారు.
హ్మ్.
మళ్ళీ రెండో రోజు అడిగింటే ఆ అమ్మాయిని వేరే చోటుకు మార్చాలని నీ మొగుని కాడికి తీసుకుపోతాం రా అని చెప్పి ఆ అమ్మాయిని వేరే చోటుకు తీసుకుపోయినారు మేడం.
హ్మ్. ఓకే.
తీసుకుపోయింటే మళ్ళీ మా అంగు అల్లుడు ఉన్నాడు మేడం, అక్కడ ఇద్దరు అల్లుళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఈ చనిపోయిన అతను కాకంగా ఇద్దరు అల్లుళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఏం చేసినారు, వాళ్ళు వాళ్ళు ఉండే సేటుకు పోయి వేడ్చుకున్నారు మేడం. వీళ్ళు వేడ్చుకున్న తర్వాత ఆ సేటు పోయి వాళ్ళకు బెదిరించినాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇంటికా నుంచి వాళ్ళమ్మ వాళ్ళ పిల్లలు చిన్న చిన్న పిల్లలు వాళ్ళు ఏడుస్తున్నారు, ఆ అమ్మాయిని ఎక్కడ పెట్టినారు అని ఆ సార్ బెదిరించింటే ఆ అమ్మాయిని తీసుకొచ్చి మా అల్లుళ్ళకు ఒప్పించినారు.
హ్మ్. ఇచ్చేసినారు అమ్మాయిని సేఫ్టీగా. హ్మ్.
ఆ అమ్మాయిని సేఫ్టీగా ఇచ్చినారు మేడం.
హ్మ్.
ఆ అమ్మాయికి ఇప్పుడు బాడీ చూపించండి అని అమ్మాయి ఏడుస్తుంటే ఇప్పుడు ఇంక మా అల్లుళ్ళు ఇంక ఈ రోజు తొడకపోయి హాస్పిటల్ కాడికి చూడాలా అని ఆ విషయంలో ఉండారు మేడం.
హ్మ్. ఓకే. అసలు ఎందుకు చంపారు అసలు?
అనే విషయం తెలియదు మేడం మాకు. మా అమ్మాయికి కూడా చెప్పలా వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అడిగింది పదే పదే సార్లు అడిగింది, ఏం చేసినారు నా మొగుడిని, నువ్వే పిలుచుకుపోయినావు కదా ఏం చేసినారు అని అనే మాట అడిగింది.
హ్మ్. హ్మ్.
కానీ అమ్మాయికి విషయం చెప్పలే వాళ్ళు.
ఓకే.
ఉండాడు ఉండాడు ఇప్పటికి ఇప్పుడు పోలీసులు పోయి అడిగినారు కదా, అప్పుడైతే వాళ్ళు ఒప్పేసుకున్నట్టు న్యూస్ వచ్చింది మేడం, సమాచారం అందింది మేడం.
ఇప్పటికీ అదే అంటున్నారా? హ్మ్. సమాచారం. హ్మ్. ఓకే. చనిపోయినాడు. కానీ ఎందుకు చనిపోయినాడు అనే విషయాలు ఏమి అర్థం కావట్లేదు.
అనే విషయాలు అక్కడ ఉండే పోలీసులకు తెలుసు మేడం.
తెలుసు. ముందు చిన్న గొడవలు కానివ్వండి, లేకుంటే అక్కడ మాకు ఈ సమస్య అని ఏదో ఒకటి మీకైతే చెప్పుకుని ఉంటారు కదా!
అస్సలు ఏ సమస్య లేదు.
హ్మ్.
మా అమ్మాయి ఒక్క విషయం అనింది మేడం.
హ్మ్.
ఇన్ ఒక వారం తర్వాత వచ్చేసి ఆ సేటు కొడుకు తను అరుచుకున్నట్టు వాళ్ళ చటాన్ని అరిచిందంట.
హ్మ్. హ్మ్.
ఆ మాట కూడా నా కూతురికి చెప్పలేదంట, మా అబ్బాయి చెప్పలేదు, ఆ వాళ్ళు చెప్పలేదు.
ఓకే. హ్మ్.
అది ఏదో సర్దుకొని అట్లే చేసుకుంటా ఉన్నారంట మేడం.
ఒక చిన్న గొడవ. అదొక్క విషయం క్లూ మాత్రమే మీకు తెలుసు.
అది తెలిసింది అంతే మేడం. మా అమ్మాయికి కూడా చెప్పలే మేడం, ఆ గొడవ విషయం కూడా మా అమ్మాయికి చెప్పలే.
దాన్ హ్మ్. హ్మ్.
ఆ దానివల్ల జరిగిందా ఏమో ఎలా జరిగిందా అనేది మాకు ఏదనేది మాకు తెలియలే మేడం.
ఓకే.
అది విషయం మేడం.
మీకైతే బాడీ ఇప్పుడు ఏమంటున్నారు? బాడీని ఇండియాకి తీసుకురావాలి అని అంటుంటే?
అంటే మా అంగ అల్లుళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు సార్ను ఒక సార్ను పట్టుకున్నారు.
హ్మ్.
ఆ సార్ ఏం చెప్తున్నాడు అంటే, మీరు చూసి మీ బాడీని గుర్తుపట్టి ఒకవేళ మీదే అయితే మీ మేము వాళ్ళతో మాట్లాడతాము అనే విషయం అంటున్నారు వాళ్ళు.
మీదే అయితే. హ్మ్.
కానీ అది ఇంతవరకు ఏం జరగలే మేడం. ఇద్దరు మొగుడు పెళ్ళాం ఇద్దరు ఆ ఇంట్లోనే ఓ పది సంవత్సరాల నుంచి ఇంటికి రాను పోను అదే ఇంట్లోనే ఉన్నారు మేడం.
ఓకే.
అదే ఇంట్లోనే ఉన్నారు. అది వాళ్ళు ఎలా చేయాలనుకున్నారో, వాళ్ళు ఎందుకు చేయాలనుకున్నారో మాకు అర్థం కాలే మేడం.
హ్మ్.
మనిషిని అయితే పోగొట్టుకున్నాం మేడం.
హ్మ్.
మనిషి పోయింది కాక మళ్ళా నా బిడ్డను తీసుకుపోయారే ఇంట్లో పెట్టినారు మేడం.
చ హ్మ్.
బిడ్డలు సాకోవడానికి ఇక్కడ కష్టపడలేక ఏదో అక్కడ కూడా కష్టమే మేడం. కానీ కష్టపడితే కొద్ది రోజులు లైఫ్ బాగుంటుందని పోయినారు మేడం.
హ్మ్.
కానీ శాశ్వతంగా లేకుండా చేసినారు మేడం.
హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయి భర్త కోసం ఏడుస్తూనే ఉంది.
ఏడుస్తుంది, నా భర్తను చూపించండి అని చెప్తాంది. ఇంకా ఆ అమ్మాయిని కూడా ఏమన్నా చేసేస్తారేమని భయంతో మా అల్లుళ్ళు ఇద్దరు పోయి వేరే సార్ను పట్టుకొని, ఆ సార్ పోయి వాళ్ళు ఆయన లాయర్ అంట మేడం, ఆ సార్ను పోయి పట్టుకొని మా బిడ్డను బయటికి తెచ్చినారు వాళ్ళ ఇంట్లో లేకుండా తీసుకొచ్చేసి మా అల్లుని దగ్గర పెట్టుకున్నారు. ఆ శవమైనా సేఫ్గా వస్తుందా లేదా, వాళ్ళు ఆ శవాన్ని నా బిడ్డకు ఏదైనా న్యాయం చేస్తారా చేయరా, అక్కడ గవర్నమెంట్ చేస్తారా, ఇంట్లో వాళ్ళు హత్య చేసిన వాళ్ళు చేస్తారా, నా బిడ్డకి అయితే న్యాయం జరగాలి మేడం. అక్కడైనా కూడా వాళ్ళు నా బిడ్డకి న్యాయం చేసి పంపించేలా చేయండి మేడం. నా బిడ్డకి ఇద్దరు బిడ్డలు మేడం, నా ఇద్దరు బిడ్డలు మేడం. నా బిడ్డకు వీళ్ళిద్దరు నిడిచిపెట్టేసి నా అల్లుడు నా బిడ్డ ఇద్దరు పోయి నా బిడ్డల్ని చదివించుకోవాలని నా బిడ్డల్ని దిక్కులేని వాళ్ళు చేసేసి నా అల్లుడిని ఇట్లా చేసేసినారు మేడం. నా బిడ్డ ఒంటరిగా తిరిగి వచ్చిందని కల్లా కూడా అనుకోలే మేడం నేను. నా బిడ్డకి న్యాయం చేసి పంపించేలా చేయండి మేడం.
ఖచ్చితంగా చేస్తామమ్మా.
మా కూతురు బిడ్డలు సార్, మా కూతురు బిడ్డలు ఇద్దరు నా బిడ్డలు చేసుకుపోయి చేసేసారు మేడం, చంపేశారు.
అది
శాశ్వతంగా
నాకు అయితే రాత్రి తెలిసింది మేడం. రాత్రి కారు తీసుకుని గుండపల్లి మీద నైట్ ఇట్లా.
లాస్ట్ సార్ మాట్లాడినాడా మీతో?
లేదు సార్ మేడం.
ఈ మధ్యలో ఎప్పుడైనా?
నిన్న పది రోజుల ముందు మాట్లాడినాను మా కూతురు, ఇంకో కూతురు, రెండో కూతురు చిన్న పాపతో. పది రోజుల ముందు నేను వచ్చేసానమ్మా ఇంటికి వచ్చేస్తానని అన్నాడు మేడం. రానా అనింది అంతే, మళ్ళీ ఏం మాట్లాడలే.
అది ఒక్క మాట
ఒక్కటే ఒక్క మాట మాట్లాడినాడు అంతే, మళ్ళీ ఏం మాట్లాడలేదు మేడం. మా అల్లుడు చచ్చిపోయినాడు, ఆయన ఒకటే పిల్లలు ఉండి ఆయన ఒకటి పోయి కొడుకు చచ్చిపోయినాడు.
ఏం పేరు బాబు?
విష్ణువర్ధన్.
ఏం చదువుతున్నావు?
Inter first year.
Inter first year. నాన్న ఎన్ని సంవత్సరాల కిందట వెళ్ళాడు?
టెన్ ఇయర్స్ నుంచి ఉన్నాడు.
టెన్ ఇయర్స్ నుంచి ఉన్నారా? అమ్మ?
అక్కడే ఉన్నాడు. అమ్మ అమ్మ వెళ్ళి ఫోర్ ఇయర్స్ అవుతుంది.
Four years. నువ్వేమనుకుంటున్నావు, ఇలా నాన్న అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు, చిన్న ఏదో గొడవ జరిగింది, కువైట్ వాళ్ళే చేశారంటావా, లేకుంటే నీకేమన్నా అనుమానాలు ఏమన్నా ఉన్నాయా?
వాళ్ళే చేయింటారు మేడం. అది ఒక వన్ వీక్ బ్యాక్ ఏదో గొడవ అయిందంట. ఆ గొడవలో అది మనసులో పెట్టుకొని చేసినారంట మేడం.
ఆ గొడవ అనేది ఆ గొడవ ఎందుకు జరిగింది అనేది చెప్పింటారు కదా అమ్మ నీకు ఎప్పుడైనా ఫోన్ లో బాధపడి?
అమ్మ కూడా చెప్తుంది. మా అమ్మకు కూడా తెలియదు మేడం. అమ్మ కూడా మొన్న నేను ఇది సండే చెప్పింది నాకు, ఏదో గొడవ పడింది, నైట్ తీసుకెళ్ళినారు, చెప్పలేదు మేడం. అది నైట్ శనివారం నైట్ ట్వెల్వ్ జరిగిందంట. అంటే మాకు నిన్న నిన్న ఈవినింగ్ తెలిసింది. అక్కడ న్యూస్ వచ్చింటే ఆ న్యూస్ ఫోటోలో పెట్టినారు, అక్కడ అలా తెలిసింది మేడం.
చనిపోయి ఎన్ని రోజులు అయింది అనుకుంటున్నాను?
శనివారం నైట్ ట్వెల్వ్ మేడం, త్రీ డేస్ అవుతుంది మేడం.
త్రీ డేస్ అవుతుంది.
మాకు నిన్న తెలిసింది. అది కూడా ఎవరు అక్కడ ఉంటే అక్కడ తెలుసుకొని మా డాడీ పాస్పోర్ట్ ఫోటోలు అన్నీ పెట్టింటే డీటెయిల్స్ అన్నీ కనుక్కొని మా డాడీ అని కన్ఫర్మ్ చేసినారు మేడం.
కన్ఫర్మ్ చేసేసి
ఆ, అక్కడ అది మా డా మా బాబాయ్ వాళ్ళు కానీ వెళ్తే అక్కడికి హాస్పిటల్ దగ్గరికి రానియట్లేదు మేడం. ఉరువే బాడీని చూద్దామంటే వాళ్ళు ఏమని చెప్తున్నారు, వాళ్ళపైనే కేసు పెడతాము, వాళ్ళ ఆ, వాళ్ళ వైఫే రావాలని చెప్తున్నారు మేడం.
ఓకే, ఎవరు వస్తే వాళ్ళ మీద పెట్టేస్తాము.
మా అమ్మ మా అమ్మని ఎక్కడో తీసుకెళ్ళి పెట్టినారు. నిన్న మా బాబాయ్ వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చినారు. ఇప్పుడు మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో, మా బాబాయ్ పని చేస్తారు చూడు, ఆ ఇంట్లో ఉంది మేడం మా అమ్మ.
ఓకే, కానీ అమ్మ సేఫ్గా ఉంది ఇప్పుడు.
ఆ అమ్మ ఇప్పుడు సేఫ్గా ఉంది మేడం.
అమ్మ అమ్మ రిటర్న్ ఎప్పుడు వస్తుంది అనుకుంటాడు?
అది తెలియదు మేడం. బిన్న ఫాస్ట్గా రావాలనుకుంటాం. ఎవరైనా సాయం చేస్తే ఎమ్మెల్యే రామ్ రాంప్రసాద్ రెడ్డి గారు కానీ లోకేష్ గారు కానీ ఏదైనా చేస్తే మా అమ్మ మా అమ్మ మన ఇద్దరు సేఫ్గా రావాలి మేడం.
ఓకే,
మా బా మా డాడీ బాడీ కూడా ఆ రోజు నైట్ నాకు ఫోన్ చేసినాడు, మాట అన్నాడు కూడా. లాస్ట్ సారి అప్పుడు నేను వేరే చోటుకి వెళ్ళి వచ్చిన, సరేలే మళ్ళీ నేను రేపు ఫోన్ చేస్తా అని చెప్పి పెట్టేసినాడు మేడం.
ఏమన్నా కొంచెం బాధపడినట్టు నీకు అనిపించలేదా?
ఆ, లేదు లేదు మేడం, మంచిగానే బాగా రోజు ఎలా మాట్లాడతాడో అలా మాట్లాడతాడు మేడం.
మంచిగానే. ఓకే,
నా బిడ్డకి ఎప్పుడు బాధల్లోనే బతికేస్తాను మా నా బిడ్డ. నా బిడ్డని సేఫ్గా నా బిడ్డకి న్యాయం చేసి న్యాయం చేసి పంపించేలా చేయండి మేడం.
ఖచ్చితంగా జరుగుతుంది మా న్యాయం.
నా బిడ్డకి న్యాయం జరగాల, నా అల్లుని బాడీ రావాలా ఇంటికి, మేము ఆఖరి చూపు చూసుకోవాలా. నా బిడ్డకి ఏమి జరగకుండా మాకు నా బిడ్డకి న్యాయం చేసి పంపించమని మేడం వాళ్ళకి అదొకటి కోరుకుంటున్నాం మేడం మేము.
ఓకే.
ఈ బుద్ధటికి నాలుగు రోజులు అవుతుంది, ఈ బుద్ధటికి కూడా బాడీ చూపించలే మేడం. ఇంకో అల్లుడు పోయి హాస్పిటల్ పక్కన రెండు గంటల సేపు కూర్చున్నాడు మేడం. మా అన్నేను ఎవరు అత ఆ బాడీ చూపించండి అని ఒక గంట రెండు గంటలు కూర్చున్నాడు. కానీ ఆ అబ్బాయి వాళ్ళ వైపు వస్తేనే చూపిస్తాము, ఈ రోజు పిలుచుకుపోతామన్నారు మేడం. ఇంకా వేరే ఇంకా ఇంకా ఇద్దరు అల్లుళ్ళు ఉండారు కదా, వాళ్ళు మేము తీసుకుపోతాము ఆడికి, ఆడికి పోయి తీసుకుపోయి అది ఏ బాడీ అని చెక్ చేసి వాళ్ళు ఏం చెప్తారో మాకు ఇస్తామంటారా ఏమంటారా అనేది ఈ రోజు తెలుసుకుంటాం మేము అని మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు మేడం.
చూపిస్తాము, కన్ఫామా కాదు.
నా పేరు గోవర్ధన్, Ninth class.
ఏం చదువుతున్నావు? Okay, డాడీని ఎప్పుడు పంపిస్తామని ఏమైనా సమాచారం అందిందా మీకు?
అందలేదు.
అందలేదు.
లేదు.
లాస్ట్ సార్ అమ్మ ఎప్పుడు మాట్లాడింది?
నా అమ్మ అమ్మ అయితే పొద్దున్నే మాట్లాడింది. నాన్న అయితే సాటర్డే నైట్ ఎయిట్కి మాట్లాడాడు.
ఓకే.
ఎయిట్కి మాట్లాడి మా అత్త కొడుకు ఉన్నాడు, వాడిని నన్ను ఊరికి వెళ్ళమన్నాడు. పొద్దున్నే పిల్లలు అందరూ ఉన్నారు వెళ్ళండి అని చెప్పాడు, అంతే ఆఖరి మాట.
ఓకే.
మాట్లాడేది కూడా బాగా మాట్లాడు.
వాళ్ళు నెల నుంచి మనం వెళ్ళిపోదాము, ఇంటికి వెళ్ళిపోయి ఏదో పని చేసుకొని బతుకుందాం మనం, ఎందుకు ఈ ఇంట్లో అని నెల నుంచి మాట్లాడుకుంటా, నువ్వన్నావో నేనన్నా పోతా అని ఇద్దరు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఉండి ఈ ఒక సంవత్సరం చేసుకొని ఇద్దరం వెళ్ళిపోతాంలే, ఏదో ఒకటి చేసుకుందాం ఇంటికి పోయి, ఎందుకులే ఇక్కడ ఎలా కాలం అనుకుంటా మాట్లాడుకుంటా ఉన్నారు. అంతలోనే ఇట్లా జరిగిపోయింది మేడం. నారా లోకేష్ గారికి, రాంప్రసాద్ రెడ్డికి వాళ్ళందరికీ వేడుకుంటాను, నా అల్లుని బాడీ సక్రంగా ఇంటికి వచ్చేలా చేరండి, నా బిడ్డకి అక్కడే న్యాయం జరిగేలా చేయండి అని కోరుకుంటున్నాం సార్. మీరే ఏదో ఒకటి చేసి నా బిడ్డకి న్యాయం జరిగేలా చేయాలి సార్.